బైబిల్ లో ఈ మంచుకున్న విలువకి గుర్తింపు ఉంది. హోషేయ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఐదవ వచనం, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికుందును. మంచు కురవడం వల్ల ఎంత తాజాదనం! భూమిని నూతనపరచడానికి ఇది ప్రకృతి అందించే కానుక. మంచు రాత్రిలో కురుస్తుంది. ఇది లేకుంటే మొక్కలు ఎదగవు. బైబిల్లో ఈ మంచుకున్న విలువ గుర్తింపు ఉంది. దీన్ని ఆత్మీయ తాజాదనానికి సాదృశ్యంగా వాడారు. ప్రకృతి మంచును కురిపించినట్టే దేవుడు తన ప్రజలకి క్రొత్త శక్తిని, ఉత్సాహాన్ని ఇస్తుంటాడు. తీతు గ్రంథం తీతు పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో ఈ ఆత్మీయ తాజాదనాన్ని గుర్ తీతు పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో ఈ ఆత్మీయ తాజాదనాన్ని గురించిన ప్రసక్తి పరిశుద్ధాత్ముని పరిచర్య గురించి చెప్పే సందర్భంలో కనిపిస్తుంది. పరిశుద్ధాత్మ నూతన స్వభావాన్ని కలుగచేయును. చాలామంది దైవ సేవకులు కూడా ఈ పరలోకపు మంచుకున్న ప్రాముఖ్యత గురించి పట్టించుకోరు. అందువల్ల వాళ్లల్లో స్వచ్ఛత, చురుకుదనం ఉండవు. మంచు లేక వాళ్ళ ఆత్మలు తోటకూర కాడల్లాగా వేలాడుతూ ఉంటాయి. నాతోటి సేవకులారా, భోజనం చేయకుండా శ్రమించి పనిచేస్తుంటే కూలివాడి గతి ఏమవుతుందో మీకు తెలుసు కదా. అలానే పరలోకపు మన్నాను తినకుండా తన తోటివారికి వాక్యపరిచర్య చేయబూనుకునే వాళ్ల గతి కూడా అంతే. అప్పుడప్పుడు ఆత్మీయాహారం తీసుకుంటామంటే కుదరదు. ప్రతినిత్యం పరిశుద్ధాత్మ సహాయంతో నువ్వు నూతనత్వం పొందాలి. నీలో ప్రతి అణువు జీవంతో ఉట్టిపడుతూ ఉరకలేస్తున్న స్థితికి, నువ్వు నీరసించిపోయి కళ్ళు తేలేసిన స్థితికి తేడా నీకే తెలుస్తుంది కదా. నిశ్చలమైన ధ్యానం, వాక్యాన్ని వంటపట్టించుకునే శ్రద్ధ నీ మీద మంచు కురవడానికి సహాయం చేస్తాయి. రాత్రివేళల్లో ఆకులన్నీ నిశ్చలంగా ఉన్నప్పుడు వాటి రంధ్రాలు తెరుచుకుని ఆకాశపు మంచుని జురుకుంటాయి. ఆత్మ సంబంధమైన మంచు దేవుని సన్నిధిలో నిర్మలమైన ధ్యానం వల్ల నీ మీద కురుస్తుంది. ఆయన సన్నిధిలో ధ్యానముద్ర వహించు. తొందరపాటు మంచును అడ్డగిస్తుంది. నీ ఆకులన్నీ మంచులో తడిసేదాకా ఆయన సన్నిధిలో వేచి ఉండు. ఆ పైన నీ విధి నిర్వహణకి తాజాదనంతో, క్రీస్తులో చురుకుదనంతో, ఉత్సాహంతో బయలుదేరి వెళ్ళు. వేడిమి గాని గాలిగాని ఉన్నప్పుడు మంచు కురవదు. వాతావరణం చల్లారాలి, గాలి స్తంభించాలి. పరిసరాలన్నీ చల్లగా నిశ్చలంగా అయిపోతేనే గాని గాలిలోని తేమ మంచు ముత్యాలుగా మారి ఆకుల మీద పువ్వుల మీద కురవదు. అలానే మనిషి హృదయం కూడా ఆ ప్రశాంత గంభీర ముద్ర వహించి మౌనంగా నిశ్చలంగా ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ ఆ హృదయంలోకి దిగి వస్తాడు.